అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో మనం బెండ తోటలో వచ్చు బూడిద తెగులు గురించి తెలుసుకుందాం. ఈ బూడిద తెగులు ఎర్సిఫేసియే అనే శిలీంధ్రం ద్వారా వస్తుంది. ఇది వచ్చినప్పుడు మొదట ఆకులు ఉపరితలంపై తెల్లని మచ్చలు మరియు తెల్లని పూత వలె ఈ ఫోటోలో చూపిన విధంగా ఉంటుంది. ముందు ఇది ఆకుల యొక్క ఉపరితలం మీద, తర్వాత ఆకు యొక్క క్రింది భాగంకు చేరి కిరణజన్య సంయోగక్రియను అడ్డుకొని ఆకులు ముడుచుకొని లేదా పసుపు రంగులోకి మారి ఎండిపోయి రాలిపోయేలా చేస్తుంది. తరువాత కొన్నిసార్లు ఆకులు వంకరలు తిరిగి రూపం కోల్పోయేలాగా కూడా చేసి తరువాత చివరి దశలలో మొగ్గలు మరియు చిగుర్ల వరకు వ్యాపిస్తుంది. ఈ వ్యాధిని తొలి దశలోనే గమనించి సల్ఫర్ 80% WPని 1 కేజీ 300 గ్రాములని ఒక ఎకరానికి పిచికారీ చేసినట్లయితే దీనిని నివారించవచ్చు. ఈ సల్ఫర్ ఆకుల మీద పడినప్పుడు కాంటాక్ట్ యాక్షన్ ద్వారా ఈ బూడిద తెగులును నివారిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరమైనదిగా భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మా తరువాతి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అనుమానాలని కామెంట్ రూపంలో అడగగలరు.